ఏంటిది కేసీఆర్ మీద కక్ష వీళ్ళందరికీ అని అంటే చంద్రబాబు అండ్ కంపెనీకి ఏ మీరు పైన ఏం చేసుకున్నా ఏం లేదు తమిడి హట్టి కాడ కట్టుకోండి పైన ఇంకో కాడ కట్టుకోండి కానీ కాళేశ్వరం కిందకి రావద్దు ఎందుకంటే మీరు చూసినరు రెండూ వచ్చి కదిలి కలిసే చోటు కాళేశ్వరం కాళేశ్వరం కింద కేసీఆర్ గోదావరి గొంతు పట్టుకున్నాడు తెలంగాణ రైతాంగం కొరకు అది వాళ్ళ మంట అది వాళ్ళ ఏడుపు మెయిన్ గోదావరి మీదకి ఎప్పుడు రానియలే జీవితం అంతా కుట్రలే చేసిన రాజశేఖర రెడ్డి మరో కుట్ర చేసిపోయిండు దుమ్ముగూడ నుంచి తీసుకొచ్చి నాగార్జున సాగర్ లేచి మేమే పారిశిక దొబ్బుతం తెలంగాణ రైతాంగానికి అక్కడ లేదని ఒక దుర్మార్గానికి ప్లాన్ చేసిండు బీజేపీ అంతకంటే ఎక్కువ దుర్మార్గమైన ప్రణాళిక చేసింది పోచంపల్లి నుంచి ఇచ్చంపల్లి నుంచి వెళ్ళి మేము కావేరీ తీసుకుపోతాం తమిళనాడు తీసుకుపోతామని అని ఎవడబ్బా సొమ్ము కాదు గోదావరి నీళ్లు తెలంగాణ ప్రజల హక్కు మాత్రమే ఒక్క ఇంచుద కదలని ఒక్క చుక్క నీళ్ళు తీసుకుపోని ఉన్న పట్టుదల మన రైతాంగానికి రావాలి మన హక్కులు ఏదో మనం తెలుసుకోవాలి ఊరికే కూర్చుంటే ఎవడు తెచ్చిపెట్టాడు కొట్లాడి తెచ్చుకోవాలి ఎట్లయితే తెలంగాణ కొరకు కొట్లాడినమో ప్రాణం పోయినా తెలంగాణ సాధిస్తామని ఎంత పట్టుదలతో పనిచేసినమో ఇవాళ ఇంటి దొంగల నుంచి ప్రమాదం వచ్చింది కాబట్టి మన హక్కులకు మన నీళ్లు దోపిడి కొనే ప్రమాదం వచ్చింది ఇంటి దొంగతోనే ప్రాణగండం వచ్చింది కాబట్టి ఇంటి దొంగలను ఇక్కడనే పాతరేయమని చెప్పి కాలోజీ ఏది చెప్పిండో అది చేసి తీరాలే మనము మంతం నుంచి మొదలు పెట్టి ఇక్కడి వరకు రైతాంగం ఇవాళ ఎదురు చూస్తున్నారు దానికి నీళ్ళు కళ్ళ ముందే పోతున్నాయి మనకంటే తెలుస్తలేదు కానీ అక్కడ ఆ రైతుల కళ్ళ ముందే నీళ్లు పోతున్నాయి వాళ్ళు ఏడుస్తున్నారు నేను పోయిన ప్రతి ప్రాజెక్టు దగ్గర వీళ్ళు రానియద్దని చెప్పినా పాపం కింది స్థాయి ఉద్యోగులు ఉద్యోగం పోయినా సరే భయం లేదు మాకు సార్ రండి అని చెప్పి దాన్ని స్వాగతించి తీసుకుపోయి చూపించారు కేసీఆర్ సార్ ఉండగా బ్రహ్మాండంగా నీళ్లు కలకలాడేది రోజు మాకు పని ఉండేది ఆ పడుతున్న నీళ్ళని చూసి సంతోషపడదము తుమ్మ చెట్లు మొలిపిస్తున్నారు సర్కారు తుమ్మలు ఖర్చు లేకుండా పెరిగేవి ఇదంతా చంద్రబాబు డైరెక్షన్ లో జరుగుతుంది చర్చలకు పోతా చంద్రబాబుతో నేను మాట్లాడతాడు రేవంత్ రెడ్డి ఎవడైనా కొట్లాడకొచ్చడంతో చర్చలు పెడతారు తప్పు లేదు దొంగతనానికి వచ్చినంతో చర్చలు చేస్తావు ఎవడన్నా ప్రపంచంలో దొంగతనం కొరకు వచ్చినడానికి కూర్చోబెట్టి చర్చలు చేస్తావా ఏమి దొబ్బిపోదామని వచ్చినావు ఎంత దొబ్బిపోదామని వచ్చినావు నా ఇంట్లో ఉన్న పద్దుల బంగారం వేసుకపోతావా ఐదు ఉంచిపోతావా అని చర్చలు చేస్తావా చర్చలేంది చర్చలు నీ హక్కును ఉపయోగించుకోవాలి ఎక్కడైతే కొట్లాడలో అక్కడ కొట్లాడాలి అది వదిలిపెట్టి చర్చలు చేస్తా నేను ఏం చర్చలు చేస్తావు నీ బొంద చర్చలు కాళేశ్వరం లాంటి ఏందో నీకు తెలియపాయ బడ తెలివకపాయ దేవాదాలో ఏనాది మీద ఉంది అని అడిగిన జ్ఞానం నీది బనకసేర్ లాంటి ఏంది అది ఏ ఊర్లు ఉంది తెలంగాణదా ఆంధ్రదా ఉంటే అది ఏ జిల్లాదో తెలియకపాయ ఏం చర్చలు చేస్తావు నువ్వు చంద్రబాబుతో ఇంత నువ్వు పెట్టుకునేవారిని చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేసే నీటి పారుదల శాఖ సెక్రటరీని ఆయన ఫోన్ చేసి చెప్తే తెచ్చి సలహాదారుగా పెట్టిండు తెలంగాణ ప్రభుత్వానికి నీటి పారుదల సలహాదారు ఇప్పుడు ఆయన రాసిస్తే మాట్లాడుతున్నాడు ఆయన ఎవరు చెప్తే రాసిస్తాడు చంద్రబాబు ఏం చెప్తే అది రాసిస్తాడు చంద్రబాబు చెప్తే రాసిచ్చే తెలంగాణ నీటి సలహాదారు ఈ గొప్ప జ్ఞానికి సలహాదారుగా ఉన్నాక ఇంకా తెలంగాణ ప్రజలకు హక్కులకు రక్షణ దొరుకుతదా ఉంటదా తెలంగాణకు బతుకు